సింగరేణి దినోత్సవ వేడుకలు. శేఖర్, శేఖర్ అన్న నమస్తేనే. శేఖర్ అన్న నమస్తే. ఏం సంగతి అన్న? మన ఫోన్ చెప్తే కూడా ఫోన్ లేపకపోతే నేను నేను వచ్చిన అది అది చేసినావా, అది రాకినావా రాకలేదా? నేను ఆర్టిస్ట్కే ఆర్టిస్ట్కు సరే అన్న, నువ్వు కాలు, నేను ఒక రౌండ్ కొట్టేస్తా. సింగరేణి వేడుకలు, సింగరేణి దినోత్సవ వేడుకలు చూడండి. ఈ పబ్లిక్ని చూడండి ఏ విధంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్లకు చలి పెట్టద్దని ఈ విధంగా ఏర్పాట్లు కూడా చేసిండ్రు చూడండి. దగడు దగడు వస్తుంది మంచిగా. నిజంగా ఏందో అనుకున్నా కానీ చాలామంది పబ్లిక్ వచ్చిండ్రు. ఇవన్నీ చూడాలి వాని పబ్లిక్ కూడా బాగా మంది వచ్చిండ్రు. ఒక్కసారి చూపెడతా చూడండి. చలి పెట్టకుండా చూసిన మంటలు పెట్టిండ్రు, ఏర్పాట్లు చేసిండ్రు మొత్తం చలి మంటలు. అన్న నమస్తే. చూస్తున్నారు కదా, ఈరోజు సింగరేణి దినోత్సవం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. వాస్తవానికి చలి పెడుతుంది, ఇంతమంది వస్తారు అనుకోలేను నేను, కానీ గ్రౌండ్ మొత్తం నిండిపోయింది. చాలా అట్టహాసంగా జరుగుతున్నాయి వేడుకలు. అందరికీ చలి పెట్టకుండా చలిమంటలు కూడా ఏర్పాటు చేసింది ఈ సింగరేణి యాజమాన్యం. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా, ఇందులో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. ఈ ఛానల్ కూడా ఆదరించండి, ఓకేనా? ఉంటాం మళ్ళా.
లైవ్ పెట్టినావా?
నమస్తే. ఏ లైవ్ కాదు, లైవ్ కాదు, ఓన్లీ వీడియో.
ఓన్లీ వీడియో
తర్వాత అప్లోడ్ చేస్తా కదా పోయినాక, ఎట్లయినా ఒకటేనే. నువ్వు మాస్క్ తీయాలి నాని, ఇంకా పది సంవత్సరాల తర్వాత నువ్వు చూడాలి కదా. ఆవు ఆవు ఆవు, ఏం సంగతే, బాగానా?
వీడియో తీస్తానా?
అవునవును, చూపెడతానా.
మా క్లారిటీ అసలే
అయ్యో రాత్రిపూట అంతే ఉంటుంది, ఏం కాదు.
ఏం కాదంటావా? ఇవాళ అప్లోడ్ చేస్తావా రేపు చేస్తావా?
ఇవాళ చేస్తా, కొంచెం అయినా చేస్తా. స్టాల్స్ ఏర్పాటు చేసిండ్రు, మీకు దూరం నుండే నేను చూపెడతాను చూడండి. దగ్గర దాకా నేను పోవడం లేదు, చలికి వణుకుతున్నా, చలికి వణుకుతాను నేను. కానీ నిజంగా గ్రేట్ ఫుల్ సక్సెస్ సింగరేణి దినోత్సవం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అట్టహాసంగా జరుగుతుంది, అట్టహాసంగా జరుగుతుంది. అన్న నమస్తే, నమస్తే, నమస్తే అన్న, నమస్తే. చూస్తున్నారు కదా సింగరేణి దినోత్సవం వేడుకలు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మందమర్రి సింగరేణి హై స్కూల్ గ్రౌండ్లో జరుగుతున్నాయి. ఇంతమంది పబ్లిక్ అంటే ఫుల్ మంది పబ్లిక్ వచ్చారు. నిజంగా హైలైట్ ఉంది. స్టాల్స్ ఏర్పాటు చేసారు, అన్ని ఫుల్ సూపర్ ఉన్నాయి, సూపర్ సూపర్ ఉన్నాయి. చూడండి ఇక kasipeta swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా సెకండ్ ఛానల్, అందులో సినిమాలు మాత్రమే వస్తాయి. ఉంటా,
ఫోటోగ్రాఫర్.
నమస్తే అన్న, ఏం సంగతి?